ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుంది, AI సంచలన సర్వే ఫలితాలు విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఆసక్తికరంగా మారిందనమాట. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీకి ఇది బలపరీక్షగా ఉందన్నమాట. ఈ బై ఎలక్షన్ సంబంధించి ఎవరు గెలుస్తారనే అంచనా వేయడం చాలా కష్టంగా మారింది. దీంతో ఎన్నికల్లో ఎవరు గెలుస్తారన్న దానికి చెప్పడానికి మొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వాడి సర్వే చేసింది గామా AI సంస్థ. అంటే డివిజన్ల వారీగా ఎక్కడ ఎవరి బలం ఎంత ఉందో అనేది స్పష్టంగా అంచనా వేసింది గామా. మొత్తం 10 రోజుల్లో 92 ప్రాంతాల్లో 6,532 మంది అభిప్రాయాలు AI technology వాడి సేకరించారన్నమాట. ఇందులో వచ్చేసి ఓటు ఎవరికి వేస్తారన్నది కాదు, ఎందుకు వేస్తారన్నది కోణాల్లో కూడా ఓటర్ల నుంచి అభిప్రాయాలు గామా AI సర్వేలో తెలుసుకున్నారు. అయితే ఓటర్ల నుంచి డేటాను ఖచ్చితంగా అనలైజ్ చేసి అభ్యర్థుల బలాలు, బలహీనతలు, ఓటర్లపైన ప్రభావం వంటి అంశాలపైన సర్వే చేసింది ఈ సంస్థ. ఓటింగ్ శాతం కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య స్వల్ప తేడా మాత్రమే ఉందని చెప్పేసి సర్వేలో తేలిందనమాట. గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లో 50% కంటే తక్కువ పోలింగ్ నమోదైనమాట. ఈసారి కూడా అంతే పోలింగ్ శాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి సర్వే చేసిన టెక్నికల్ అయితే చెబుతున్నారన్నమాట. ఈ ఉప ఎన్నికల్లో అధికారిక పార్టీ వైపు జూబ్లీహిల్స్ ప్రజలు చూస్తున్నారని AI survey తేలిందనమాట. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిచే అవకాశం ఉందని కూడా చెబుతున్నారు. అయితే పోలింగ్ శాతం పెరిగితే అధికార కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్గా మారుతుందని సర్వే చేసిన నిపుణులు అయితే చెబుతున్నారు. ఇక జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ పోలింగ్ శాతం 50% దాటితే బీఆర్ఎస్ కలిసి వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి ఉందని అంచనా చెబుతున్నారు. అయితే నవంబరు 11న ఓటర్లు ఎక్కువ మంది ఓట్లు హక్కును వినియోగించుకుంటే వారంతా బీఆర్ఎస్ పార్టీ వైపు ఉండే అవకాశాలు ఉందని చెప్పేసి.